నా పేరు దార్గాం సరస్వతి. మాది ఐతవరం గ్రామం అండి, నందిగం మండలం, ఎన్టీఆర్ జిల్లా. నేను ముప్పై ఏళ్ళగా నేను అద్దెకుంటున్నాను. నా భర్త గత సంవత్సరం కింద మృతి చెందినాడు. ఈ ఏ ప్రభుత్వం అయినా నాకు ఏమీ రాలేదు, ఏం నేనేం లబ్ధి పొందలేదు. ఈ jagan గారి ప్రభుత్వం వచ్చాక నేను చాలా పింఛని వస్తుంది, ఈ ఇల్లు వచ్చింది. స్కూల్లో ఒక వర్క్ అనేది దొరికింది. స్కూల్లో ఇప్పుడు వంట చేస్తున్నాను. నాలాంటి పేదలకు కూడా చాలా మందికి సాయపడ్డారు. అన్ని పథకాలు వస్తున్నాయి నాకు jagan గారి వల్ల చేయూత కూడా వస్తుంది. నాలాంటి పేదవాళ్ళకు కూడా చాలా మందికి వస్తుంది. డ్వాక్రా లోన్లు పొందుతున్నాము, అమ్మఒడి తీసుకుంటున్నారు పిల్లలకి. నా మనవాళ్ళకు కూడా వస్తుంది అమ్మఒడి. మళ్ళీ నెక్స్ట్ సీఎం గారే రావాలి, మళ్ళీ ఇరవై నాలుగులో కూడా సీఎం గారే రావాలి. jagan గారికి నా పాదాభివందనాలు.